హాయ్ స్వీటీ, బాగున్నావా?
ఎవరు నువ్వు?
అమెరికా అధ్యక్షుణ్ణి.
వాట్?
కంగారు పడకు, జోక్ చేశాను. నా పేరు మహేష్, అందరూ నన్ను మహేంద్ర అంటారు.
అయితే నేను మహి అంటాను. Are you okay?
నీలాంటి స్టన్నింగ్ బూటీ, నాలాంటి బూటీ బాయ్ బాయ్ని ఏ పేరు పెట్టి పిలిచినా ముచ్చటగానే ఉంటుంది.
అబ్బో, నీకంత సీన్ లేదులే.
పిచ్చి శైలు, ఈ మహేష్ అంటే ఏమనుకున్నావు? 6 అడుగుల ఆజానుభావుడు, 60 కేజీల ఆటం బాంబ్, అంతకు మించి అందమైన కలల రాజకుమారుడికి రాజకుమారుని.
నువ్వేమైనా సూపర్ స్టార్ మహేష్ బాబు అనుకోని ఫీల్ అయిపోతున్నావా?
నువ్వు పెద్ద నమ్రత గారిలా ఫీల్ అయినప్పుడు నేను మహేష్ బాబు అనుకోవడంలో తప్పేముందే నా బ్యూటీ.
అయ్యా మహానుభావ, నన్ను క్షమించు. ఇంతకీ నేనెవరో నీకు తెలుసా?
నీ పేరు శైలు, నీ ఏజ్ 21, నీ వెయిట్ 54. నువ్వు ఇక్కడికి వచ్చి 5 నెలలైంది. నీకు ఇష్టమైన ఆట వాలీబాల్, నీకు ఇష్టమైన కూర గోంగూర, నీకు నచ్చనిది ఇంటిలో వంట చేయడం, నీకు నచ్చనిది ఇతరులకు సహాయం చేయడం.
అలాగైతే నాకు కూడా ఒక ఇష్టం లేనిది ఉంది, నీలాంటి రోడ్ సైడ్ రోమియోలతో ఇలా టైం వేస్ట్ చేయటం.
ఎస్ my dear Shailu, నేను పోకిరినే. నీలాంటి ఇలియానా వెంటబడే పోకిరినే కాదు, నీలాంటి శృతిహాసన ప్రేమలో పడే శ్రీమంతుణ్ణి కూడా.
నా డీటెయిల్స్ అన్నీ నీకెలా తెలుసు?
నీ డీటెయిల్సే కాదు, నీ పుట్టు పర్వతాలు మొత్తం నాకు తెలుసు. నువ్వు పుట్టింది గుంటూరులో, పెరిగింది విజయవాడలో, నువ్వు ఉంటుంది ఈ నవ్యాంధ్రలో. ఫస్ట్ టైం ఈ రాజధానిలో పార్ట్ టైం జాబ్ చేస్తున్నావు.
కొంపతీసి నువ్వు మా బావ మహేష్ కాదు కదా?
తెలివైన దానివే శైలు, క్యాచ్ చేసేవన్నమాట. చిన్నప్పుడు నీ చుట్టూ తిరిగి నీ బ్యాగులు మోసిన నీ బావ మహేష్ నేనే.
బావా నువ్వా? చిన్నప్పుడు బండరాయిలాగా ఉండేవాడివి, ఇప్పుడేంటి బావా ఏకంగా మహేష్ బాబులాగా అయిపోయావు.
నువ్వు మాత్రం చిన్నప్పుడు చిట్టెలికిలా ఉండేదానివి, ఇప్పుడు మాత్రం ఐశ్వర్యరాయిలా దగదగా మెరిసిపోతున్నావే.
చాలే బావా, అది సరేగాని ఇంతకీ ఏమైపోయావు? ఏం చేస్తున్నావు ఇప్పుడు?
మామయ్య నన్ను ఆర్మీ స్కూల్లో జాయిన్ చేశాడు. అక్కడే IPS training తీసుకున్నాను. ప్రస్తుతానికి వెలగపూడిలో ట్రైనింగ్ తీసుకుంటున్నాను.
బావా, నాకు చాలా సంతోషంగా ఉంది.
పిచ్చి శైలు, నీ ఆనందాన్ని కళల్లో చూడాలని, నీ నోటు నుండి బావా అని పిలిపించుకోవాలని ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్నాను. నీకు తెలుసా శైలు?
బావా, నువ్వు ఇంకా మర్చిపోలేదా?
పిచ్చి శైలు, నువ్వు నా కోసమే పుట్టిన ప్రణీతా చోప్రావి. నిన్ను నేనెలా మర్చిపోగలను?
బావా, నిన్ను చూస్తుంటే నాకు గర్వంగా ఉంది.
నువ్వే కాదు శైలు, నన్ను పెంచిన మామయ్య, నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు, నన్ను ఇంతటి వాడిని చేసిన ఈ జన్మభూమి గర్వపడేలా చేస్తాను.
బావా, నీలాంటి దేశభక్తులు ఈ భూమిలో కన్నందుకు భూమాత గర్వపడుతుంది.
పిచ్చి శైలు, మన తల్లి మోసేది నవమాసాలైతే ఈ భరతమాత కట్టె కాల వరకు మోస్తుంది. అంతటి పుణ్యపుణం తీర్చుకోవాలని IPS training అవుతున్నాను.
బావా, నాకు చాలా సంతోషంగా ఉంది.
డైలాగులు ఉన్నాయి ఇంకా. మామయ్య గారి ఆశీస్సులు నన్ను ఎంతటి వాణ్ణి చేశాయి. చిన్నప్పుడే తల్లిదండ్రులు పోగొట్టుకున్న నన్ను మామయ్య పెంచి పెద్ద చేసి ఎంతటి వాణ్ణి చేశాడు. మీ రుణం జన్మలో తీర్చుకోలేంది.
అదేం మాటలు బావా, నీకు నేనున్నాను. ఈ విషయాలన్నీ నాతో పంచుకోవచ్చు.
మనం పంచుకోవాల్సింది చాలా ఉంది. ఆ రోజు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నాను.
అబ్బాయి గారు ఇప్పుడే ఏంటి, అప్పుడే పెళ్లి దాకా వెళ్ళిపోయారా?
నిన్ను అర్జెంటుగా పెళ్లి చేసి ఏడాదికొకటి చొప్పున కనాలనుంది, కానీ ఈ లోకానికి పరిచయం చేయాలని ఉంది.
నాకు మాత్రం కొన్నాళ్ల పాటు నీ ప్రేమలో మునిగి తేలాలనుంది.
నువ్వు ప్రేమించాల్సింది మన ప్రేమలో కాదు శైలు, మన శృంగారంలో.
అయ్య బాబాయ్, ఆ అబ్బాయి గారితో ఇంకా ప్రేమలోనే పడలేదు, అప్పుడే శృంగారం దాకా వెళ్ళిపోయారా?
శృంగారం అంటే ఏంటో నీకు తెలుసా శైలు? ఇద్దరు వ్యక్తులు పెళ్లి అనే కప్పం కింద ప్రేమ అనే గోడల మధ్య ఏకాంతంగా అనుభవించే మధురమైన అనుభూతి. అది మాటల్లో చెప్పలేనిది.
అంటే ప్రాక్టికల్గా దాని గురించి కూడా తెలుసుకోమంటున్నావు అంతే కదా?
ఎస్, కానీ అంతా ఆగడం నా వల్ల కాదు. మామయ్య గారికి చెప్పి ఈనాటికే మన పెళ్లికి ముహూర్తాలు పెట్టించమంటాను.
ముహూర్తానికి చాలా టైం ఉంది, కానీ ఇప్పుడు లోనికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి రాపో, భోంచేద్దు కానీ.
చూడు బావా, ఈ రోజు ఖైదీ నెంబర్ 150 టికెట్లు తీసుకున్నాను. మనిద్దరం ఫస్ట్ షో చూడాలి.
మనం వెళ్ళాల్సింది సినిమా కాదు శైలు, హనీమూన్కి. ఆ ముచ్చట తొందరలోనే తీరుస్తాను.